ఇవాళ ఒక మంత్రి గారు కొండ సురేఖ గారు మాట్లాడితే నాకు ఆశ్చర్యం వేసింది వరంగల్ బొడ్డున సెంట్రల్ జైలు ఉంటుంది బ్రహ్మాండమైనటువంటి విశాలమైనటువంటి జాగా నేను హనుమకొండ ఎంపీ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర పోయి దరఖాస్తు పెట్టిన ఇది తీసి ఊరు బయట కట్టండి ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ కట్టండి ఒక కార్డియాక్ సెంటర్ పెట్టండి అని చెప్పి ఇస్తే పాపం రాజశేఖర రెడ్డి గారు దాన్ని సంతకం పెట్టిండు కానీ పోలీస్ అధికారులు ఇక్కడ నక్సలైట్లు ఉన్నారు లోపట ఇది ఊరు బయట కడితే డేంజర్ అని చెప్తే అది పక్కకు పడ్డది ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తెలుసు ఆ విషయం ఆ రోజు నేను మాట్లాడింది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ జైలు తీసి ఊరు బయట కట్టి ఇయాల ఇరవై నాలుగు అంతస్తుల హాస్పిటల్ బంగ్లా కట్టి రు కడితే కొండ సురేఖ గారి అక్కడ ఎమ్మెల్యే గెలిచింది ఆమె ఏమంటది జైలు ఇక్కడ ఉండనట దొంగలకు డెకాటీలకు జైలు సిటీల్లో ఉండాలట పేషెంట్లకు ఊరు బయట ఉండాలంటే హాస్పిటల్ ఒక కాంగ్రెస్ పార్టీ పరిపాలన